4 కోట్ల విలువైన లగ్జరీ కారును ఎలుకలు పాడు చేయటంతో లబోదిబోమంటున్నాడు హీరో. ఇంతకీ ఆ అన్లక్కీ హీరో ఎవరు అంటే, ఎలాంటి సినిమా నేపథ్యం లేకుండా బాలీవుడ్లో అడుగుపెట్టిన kartik aryan ఓ స్థాయికి ఎదిగాడు. ప్యార్ కా పంచ్నామా 2, సోనూ కే టీటూ కి స్వీట్, పతి పత్ని ఔర్ వంటి చిత్రాలలో నటించి మంచి పేరు సంపాదించుకున్నాడు. 2022లో ఆయన నటించిన బుల్ బులియా 2 బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ ఏడాది విడుదలైన భారీ చిత్రాలు డిజాస్టర్ అయ్యాయి. ఒక బూల్ బులియా 2 మాత్రమే విజయాన్ని సొంతం చేసుకుంది. అనీష్ బాజ్మీ ఈ చిత్రానికి దర్శకుడు. కియారా అద్వానీ హీరోయిన్ గా నటించగా టబు ఓ కీలక పాత్ర చేసింది. సినిమా బ్లాక్ బస్టర్ నేపథ్యంలో నిర్మాత భూషణ్ కుమార్ హీరో kartik aryan కి 4.72 కోట్ల విలువైన మైలారెన్ కారును బహుమతిగా ఇచ్చారు. ఈ కారును వాడకుండా గ్యారేజ్ లో ఉంచిన kartik aryan కి పెద్ద షాక్ తగిలింది. కారును ఎలుకలు పాడు చేశాయట. కారులోని మ్యాట్స్ ని ఎలుకలు కొరికి నాశనం చేసేశాయట. కోట్ల ఖరీదైన కారు కావటంతో ఆ కారు మ్యాట్లకే లక్షలు ఖర్చయ్యాయట. ఈసారి ఎలుకలు పాడు చేయకుండా భద్రమైన ప్రదేశంలో ఉంచాడట. కాగా kartik aryan నటించిన చందు చాంపియన్ మూవీ విడుదలకు సిద్ధంగా ఉంది. భారత్ కు పారా ఒలింపిక్స్ లో మెడల్ సాధించిన మురళీకాంత్ పెట్కర్ జీవితం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. చందు చాంపియన్ జూన్ 14న విడుదల కానుంది. 4 కోట్ల విలువైన లగ్జరీ కారును ఎలుకలు పాడు చేయటంతో లబోదిబోమంటున్నాడు హీరో. ఇంతకీ ఆ అన్లక్కీ హీరో ఎవరు అంటే, ఎలాంటి సినిమా నేపథ్యం లేకుండా బాలీవుడ్లో అడుగుపెట్టిన kartik aryan ఓ స్థాయికి ఎదిగాడు. ప్యార్ కా పంచ్నామా 2, సోనూ కే టీటూ కి స్వీట్, పతి పత్ని ఔర్ వంటి చిత్రాలలో నటించి మంచి పేరు సంపాదించుకున్నాడు. 2022లో ఆయన నటించిన బుల్ బులియా 2 బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ ఏడాది విడుదలైన భారీ చిత్రాలు డిజాస్టర్ అయ్యాయి. ఒక బూల్ బులియా 2 మాత్రమే విజయాన్ని సొంతం చేసుకుంది. అనీష్ బాజ్మీ ఈ చిత్రానికి దర్శకుడు. కియారా అద్వానీ హీరోయిన్ గా నటించగా టబు ఓ కీలక పాత్ర చేసింది. సినిమా బ్లాక్ బస్టర్ నేపథ్యంలో నిర్మాత భూషణ్ కుమార్ హీరో kartik aryan కి 4.72 కోట్ల విలువైన మైలారెన్ కారును బహుమతిగా ఇచ్చారు. ఈ కారును వాడకుండా గ్యారేజ్ లో ఉంచిన kartik aryan కి పెద్ద షాక్ తగిలింది. కారును ఎలుకలు పాడు చేశాయట. కారులోని మ్యాట్స్ ని ఎలుకలు కొరికి నాశనం చేసేశాయట. కోట్ల ఖరీదైన కారు కావటంతో ఆ కారు మ్యాట్లకే లక్షలు ఖర్చయ్యాయట. ఈసారి ఎలుకలు పాడు చేయకుండా భద్రమైన ప్రదేశంలో ఉంచాడట. కాగా kartik aryan నటించిన చందు చాంపియన్ మూవీ విడుదలకు సిద్ధంగా ఉంది. భారత్ కు పారా ఒలింపిక్స్ లో మెడల్ సాధించిన మురళీకాంత్ పెట్కర్ జీవితం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. చందు చాంపియన్ జూన్ 14న విడుదల కానుంది. 4 కోట్ల విలువైన లగ్జరీ కారును ఎలుకలు పాడు చేయటంతో లబోదిబోమంటున్నాడు హీరో. ఇంతకీ ఆ అన్లక్కీ హీరో ఎవరు అంటే, ఎలాంటి సినిమా నేపథ్యం లేకుండా బాలీవుడ్లో అడుగుపెట్టిన kartik aryan ఓ స్థాయికి ఎదిగాడు. ప్యార్ కా పంచ్నామా 2, సోనూ కే టీటూ కి స్వీట్, పతి పత్ని ఔర్ వంటి చిత్రాలలో నటించి మంచి పేరు సంపాదించుకున్నాడు. 2022లో ఆయన నటించిన బుల్ బులియా 2 బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ ఏడాది విడుదలైన భారీ చిత్రాలు డిజాస్టర్ అయ్యాయి. ఒక బూల్ బులియా 2 మాత్రమే విజయాన్ని సొంతం చేసుకుంది. అనీష్ బాజ్మీ ఈ చిత్రానికి దర్శకుడు. కియారా అద్వానీ హీరోయిన్ గా నటించగా టబు ఓ కీలక పాత్ర చేసింది. సినిమా బ్లాక్ బస్టర్ నేపథ్యంలో నిర్మాత భూషణ్ కుమార్ హీరో kartik aryan కి 4.72 కోట్ల విలువైన మైలారెన్ కారును బహుమతిగా ఇచ్చారు. ఈ కారును వాడకుండా గ్యారేజ్ లో ఉంచిన kartik aryan కి పెద్ద షాక్ తగిలింది. కారును ఎలుకలు పాడు చేశాయట. కారులోని మ్యాట్స్ ని ఎలుకలు కొరికి నాశనం చేసేశాయట. కోట్ల ఖరీదైన కారు కావటంతో ఆ కారు మ్యాట్లకే లక్షలు ఖర్చయ్యాయట. ఈసారి ఎలుకలు పాడు చేయకుండా భద్రమైన ప్రదేశంలో ఉంచాడట. కాగా kartik aryan నటించిన చందు చాంపియన్ మూవీ విడుదలకు సిద్ధంగా ఉంది. భారత్ కు పారా ఒలింపిక్స్ లో మెడల్ సాధించిన మురళీకాంత్ పెట్కర్ జీవితం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. చందు చాంపియన్ జూన్ 14న విడుదల కానుంది.